హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈ రోజు నేను ఈ వీడియోలో సింపుల్గా ఈజీగా చేసుకునే చికెన్ గ్రేవీ కర్రీ చేసి చూపిస్తున్నాను. ముందుగా ఇక్కడ నేను 1 కేజీ చికెన్ తీసుకున్నాను. 1 స్పూన్ పసుపు, 2 స్పూన్స్ కారం, 2 స్పూన్స్ సాల్ట్, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 స్పూన్ పెరుగు, అలాగే 2 స్పూన్స్ మసాలా పేస్ట్ వేసుకొని మ్యారినేట్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకుంటున్నానండి. తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఉల్లిపాయలు అనేవి తొందరగా ఫ్రై అవ్వాలి అంటే కనుక కొంచెం సాల్ట్ వేస్తే త్వరగా మెత్తబడుతుంది. తర్వాత ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకుని టమాటా ముక్కలు అనేది సాఫ్ట్గా అయ్యే వరకు ఉడకనివ్వాలి. టమాటా ముక్కలు ఇక్కడ పూర్తిగా మెత్తగా అయిపోయింది. సో ఇప్పుడు మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ అనేది వేసుకొని మంటను హై ఫ్లేమ్ లో పెట్టుకొని 10 నిమిషాలు హై ఫ్లేమ్ లో ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఏంటంటే ఆ చికెన్ అనేది నీచు వాసన లేకుండా ఉంటుంది. 10 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని 10 నిమిషాలు ఉడకనివ్వాలి. తర్వాత 10 నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా మూత పెడుతూ తీస్తూ 5 నిమిషాలకి ఒకసారి మూత పెట్టి తీస్తూ ఉడకనిస్తే చికెన్ అనేది తొందరగా ఉడుకుతుంది. సో ఇక్కడ చికెన్ చూడండి, చికెన్ లో వాటర్ అంతా మొత్తం బయటకు వచ్చేసింది. మరి ఒకసారి మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలి. సో మూత తీసుకొని ఒకసారి మొత్తం కలుపుకొని చూసుకుంటే సో చికెన్ అయితే ఇక్కడ పూర్తిగా ఉడికిపోయిందండి. ఇప్పుడు నేను ఇందులో 1 స్పూన్ గరం మసాలా వేస్తున్నాను. అలాగే 2 స్పూన్స్ చికెన్ మసాలా వేస్తున్నాను. మొత్తం ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని మరొక 10 నిమిషాలు ఉడకనివ్వాలి అండి. అంతే అండి. లాస్ట్ లో స్టవ్ ఆఫ్ చేసే ముందు కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని మూత తీసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని అలా వేడిగా ఉన్నప్పుడే ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని 10 నిమిషాల తర్వాత సర్వ్ చేసుకోవాలి అండి. అంతే అండి. ఈజీగా చేసుకునే చికెన్ గ్రేవీ కర్రీ రెడీ అయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టు తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.